ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్ సేవలు అభినందనీయం న్యాయమూర్తి. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్ చేపడుతున్న సేవా కార్యక్రమాలు ఎడమ చేతితో దానం చేస్తే కుడి చేతికి తెలియకూడదు అనే నానుడికి అద్దం పడుతున్నాయని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. DLSA ఆధ్వర్యంలో రాజమండ్రిలోని సాంఘిక సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు గురువారం పరుపులు అందజేశారు. పేద నిరుపేద వర్గాలకు సమన్యాయం చేయడంలో న్యాయ సేవాధికారి సంస్థ నిబద్ధతతో పనిచేస్తోందని తెలిపారు.
స్వాగతం, సుస్వాగతం. అలా మా ట్రస్ట్ ఆదాయం నైంటీ పర్సెంట్ సేవా కార్యక్రమాలకి రాజమండ్రి వర్తకులు, మా వర్తకులకి గవర్నమెంట్
ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం thank you thank you.
Madam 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 okay.
ప్రపంచం అంతా బద్దలైపోయినా కానీ స్థిరంగా ఉండాలి. అది.
వాటర్ కంటామినేషన్ జరుగుతుందో ఆ వాటర్ కంటామినేషన్
న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ గారు.